హలో అండి అందరికీ, welcome to my channel. ఈ వీడియోలో నెయ్యి నేను ఎలా ప్రిపేర్ చేస్తానో నా ఓన్ స్టైల్లో అయితే చూపిస్తాను. నేను పాలపైన మీగడతోనే నెయ్యి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. పెరుగు నుంచి అయితే మీగడ తీయను, నాకు ఇలాగే నచ్చుతుంది అందుకని చెప్పేసి. అయితే ఈ పాలు నేను కుండ పెరుగు అది అమ్ముతూ ఉంటారు కదా, గేదె పాలు ఆవు పాలు అని, వాళ్ళ దగ్గర అయితే లీటర్ పాలు తీసుకుంటాను. తీసుకొని వాటిని కాగబెట్టేసి ఇలా సపరేట్గా వేరే గిన్నెలో అయితే పోసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. నెక్స్ట్ డేకి చూస్తే ఇక్కడ నేను ఎక్కడ వీడియోలో మీకు మీగడ తీస్తున్నాను కదా, ఇలా మంచిగా మీగడైతే ఫామ్ అయిపోయి ఉంటుంది. దీన్ని నేను ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకుంటాను. నాకు ఎప్పుడైతే నెయ్యి అవసరం పడుతుందో అప్పుడు చేస్తూ ఉంటాను. సమ్మర్లో అయితే మీగడ పులిసిపోయి పుల్లగా అవుతుంది కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అదే రైనీ సీజన్ కానీ వింటర్ సీజన్ కానీ నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది. ఇప్పుడు మీగడ చాలా చల్లగా ఉంది కదా, దీన్ని నార్మల్ రూమ్ టెంపరేచర్కి వచ్చిన దాకైతే పక్కన పెట్టేశాను. ఇది ఓవరాల్గా 20 డేస్ వరకు ఉంటుందండి దగ్గర దగ్గర నేను మీగడ కలెక్ట్ చేయటము. ఇలా మనకి టెంపరేచర్ అంతా దిగిపోతే మంచిగా దానికై అదే గిన్నెలో అయితే పడిపోతుంది. ఒక కడాయిలో వేసేసి దాన్ని ఇలా మంచిగా మొత్తం మీగడ కలిసిపోయేటట్టు ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు పొయ్యి వెలిగించేసి సిమ్లో పెట్టేసి ఫ్లేము మనము కలుపుతూ ఉండాలి. 2-3 మినిట్స్కి 5 మినిట్స్కి అలా దగ్గర పడే కొద్దీ ఎక్కువగా కలుపుకోవాలి. ఇలా కలపకపోతే అడుగు వరకు మనకి మాడిపోతుంది. అదే మనము కూలింగ్ మీద మీగడిని హీట్ చేసామనుకోండి అడుగు పట్టేసిద్ది. పూర్తిగా రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మనము హీట్ చేసుకుంటే మనకు అంత తొందరగా అయితే అడుగు పట్టేయదు. నేను మధ్య మధ్యలో కలుపుతూ ఇంకా కిచెన్లోనే ఆ పనులు ఈ పనులు చేసుకుంటూ ఈ పాల మీగడని అయితే నెయ్యిలా అయితే ప్రిపేర్ చేశాను. కొంతమంది పెరుగు మీద కూడా చేస్తారు, బట్ నాకు ఇదే ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మిక్సీ కానీ వెన్న తీయడం కానీ ఇంకా ఇలా ఏది చేయను. డైరెక్ట్ మీగడిని ఇలాగ కొద్దిగా నార్మల్ టెంపరేచర్లో ఉన్నప్పుడు కడాయిలో వేసేసి హీట్ చేసేసి దగ్గరుండి చూసుకుంటూ కలుపుతూ ఉంటే మనకి మంచిగా అయితే నెయ్యి ప్రిపేర్ అయిపోతుంది. చాలా అంటే చాలా ఇయర్స్ నుంచి, కరోనాకి ముందు నుంచి కూడా నేను ఈ పెరుగు ఈ పాలే వాడుతూ ఉన్నాను. పెరుగు కూడా మంచిగా అయితే గడ్డలా మనకి తోడు పెడితే అవుతుంది.
కొద్దిగా ఒక గిద్ద వరకు ఏ రోజు పెరుగు ఆ రోజు అయితే తోడు పెడుతూ ఉంటాను కాబట్టి పెరుగు పైన మీగడేమంత రాదు. పాల పైన మీగడ తీసేసిన తర్వాతే తాగటానికి కానీ పెరుగుకి కానీ అన్నీ వాడుతూ ఉంటాను. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనకి నెయ్యి ఫామ్ అవడానికి మీగడ దగ్గర పడుతుందో అప్పుడు చిటపట్లాడుతూ బుడగల్లా పైకి చిందుతూ ఉంటుంది. కొద్దిగా దూరంగా ఉండి జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి. నెయ్యి అంతా కూడా ఇలా మంచిగా ప్రిపేర్ అయితే అయిపోయింది. నాకు దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ వరకు పట్టిందండి టైము కలుపుకుంటూ నేను ఈ నెయ్యినైతే ప్రిపేర్ చేయడానికి. చాలా అంటే చాలా సింపుల్ వేలో ఇలా కొన్ని ఇయర్స్ నుంచి నేను ఇలాగే నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒక 10 నిమిషాలు చల్లారటానికి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత నెయ్యి అంతా కూడా ఇక్కడ వంచేసాను వేరే గిన్నెలోకి. పైన ఇక్కడ మనకి ఏదైతే ఈ పాలపైన మీగడ వేస్ట్ది ఉందో దీంతో మళ్ళీ నెయ్యి వస్తుంది అని చెప్పి నేను కూడా ఇన్స్టాగ్రామ్లో షార్ట్స్లో వాటిలో చూశాను. కాకపోతే నాకు అంత ప్రాపర్గా రాలేదు. అందుకని చెప్పేసి నేను ఆ వీడియో పెట్టలేదు. ఈసారి ఎప్పుడన్నా ట్రై చేసి ప్రాపర్గా వచ్చినప్పుడు పెడదాము అని చెప్పేసి. ఇది పాలపైన మీగడ కదండి, కొద్దిగా పులిసిద్ది కూడా, అందుకని చెప్పేసి ఇంకా ఆ వేస్ట్ ఏదైతే ఉందో దాంతో స్వీట్ అలాంటిది ఏమీ చేయలేదు. మా ఇంట్లో నెయ్యి అంటే చాలా ఇష్టము. నాకు దగ్గర దగ్గర నెలకి ఒక పావు కేజీ నెయ్యి వరకు వస్తుంది ఈ పాలతోనే. పేరుకున్న తర్వాత ఇలా అయితే ఉంది మంచిగా. పాలపైన మీగడ కదా, అందులో కొద్దిగా నేను లేతగా తీస్తాను కాబట్టి ఇలా వైట్ కలర్లో ఉంటుంది.